అల్లు అర్జున్ను అంటే అనూహ్యంగా all of the sudden arrest చేసి చివరికి నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ ఇచ్చి ఆ తర్వాత తెలంగాణ హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది కాబట్టి ఓకే. సో ఈ అల్లు అర్జున్ను తనకు ప్ర- ప్రత్యక్షంగా సంబంధం లేని కేసులో అరెస్ట్ చేసి ఏకంగా జైల్లో పెట్టి, సో that the మొత్తం ఈ మొత్తం ఎపిసోడ్ ద్వారా ఒక పెద్ద ప్లాన్, ఒక పెద్ద ప్రణాళికే ఎవరో రచించినట్లయితే అర్థమైంది. అంటే ఒక ఒక ఒకరి ఎగ్జిక్యూషన్ ప్రకారం అండ్ ఏదో పెద్ద ప్లాన్ ప్రకారమే ఈ మొత్తం ఎపిసోడ్ అయితే రన్ అయినట్లయితే అనిపిస్తూ ఉంది. అండ్ అల్లు అర్జున్ను కెరీర్నే టార్గెట్ చేసే విధంగా ఎవరైనా కనుక ఆలోచిస్తున్నారా అనే చర్చ నెట్టి నెట్టింట కూడా జరుగుతూ ఉంది. తెలుగులో ఏ తోపు హీరో అనబడే వాళ్ళకి ఇప్పటి వరకు నేషనల్ అవార్డు రాలేదు. తెలుగులో ఏ తోపులు అనుకునే వాళ్ళకి, హిందీలో తోపులు అనుకునే వాళ్ళకి ఆ కలెక్షన్లు రాలే. దేశంలో ఏ హీరోకు రాలే. అల్లు అర్జున్ ఇమేజ్ ఏమో ఇంకా కనీసం వీళ్ళ లైఫ్ టైంలో కూడా టచ్ చేయలేమేమో అన్నంత పైకి ఎదిగిపోయింది ఈ సినిమా ద్వారా. అండ్ కలెక్షన్స్ కూడా ఇంకెవరు దాన్ని టచ్ చేయలేరు. నో నో వే. ఇంకా తెలుగు వాళ్ళైతే ఇంకా అసలు దాన్ని టచ్ చేయలేరు. ఆ అవకాశం కానీ కనిపిస్తలేదు దాన్ని టచ్ చేసే అవకాశం. అని ఒక రకమైన కుళ్ళు ఒక్కసు ఉందేమో, మరి ఆయన కెరీర్నే టార్గెట్ చేద్దాం అనుకున్నారేమో. అండ్ దీని వెనకాల ఇంకొకట నెట్టింట వినిపిస్తున్న మాటలు ఏంటి అంటే, అల్లు అర్జున్ అరెస్ట్ చేసి జైల్లో వేస్తే నెక్స్ట్ ఆయనకి ఇచ్చినటువంటి జాతీయ అవార్డు ఏదైతే ఉందో ఆ జాతీయ అవార్డును మళ్ళీ వెనక్కి తీసుకోమని చెప్పి ప్రెజర్ చేయొచ్చు, డిమాండ్ చేయొచ్చు. సో ఆ జాతీయ అవార్డు కనుక వెనక్కి తీసుకుంటే ఇక అల్లు అర్జున్ కెరీర్ మీద చాలా పెద్ద మరక. ఒక హీరో అనబడే వాళ్ళకి అంతకు మించి దారుణమైన ఇన్సల్ట్, అవమానం ఉండదు. మరి అంతవరకు జాతీయ అవార్డు వెనక్కి తీపించుకునేంతవరకు, ఆయన కెరీర్ మీద మరకలు పడేంత వరకు, ఆయన కెరీర్ను టార్గెట్ చేసేంత వరకు, ఈ స్థాయి వరకు కూడా తెగబడడానికి ఎందుకు కొందరు మరి ఇంతగానో అత్యుత్సాహం ప్రదర్శించారో అర్థం కావట్లేదు. యాక్చువల్ ప్లాన్ అదే అని చెప్పి చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఏది కొట్టిపడేసే పరిస్థితి లేదు. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో కొన్ని రాజకీయాలు, కొన్ని పరిణామాలు గమనిస్తే ఏది అహే అట్లా ఉండకపో ఉండకపోవచ్చులే అని చెప్పి అనుకోవడానికి కూడా ఆస్కారం లేకుండా పోతుంది. ఏమో నిజంగానే అరెస్ట్ అయ్యి జైల్లోకి పోయి ఆ కారణాన్ని చూపించుకుంటూ నేషనల్ అవార్డు వెనక్కి తీసుకొని ఉంటే ఆయన కెరీర్ మీద మరక, ఇప్పుడు ఇంకా జైలుకు ఇదంతా ఎంత పెద్ద ఇంపాక్ట్ చూపించేది. నిజంగానే ఆయన ఎదుగుదలను ఎందుకు చూడలేకపోతున్నారు? సాటి నటుడిగా, సాటి తెలుగువాడిగా, ఒక సినిమా వ్యక్తి అంటే ఆ, సినీ ఆ, ఇండస్ట్రీలో అంత ఎత్తుకు ఎదిగి ఇన్ని వేల ఇన్ని వందల కోట్ల రూపాయలు, పన్నెండు పదమూడు వందల కోట్ల దాటి ఇప్పటికే కలెక్షన్స్ ముందుకెళ్లే పరిస్థితి, అప్రిసియేట్ చేయాల్సిన దగ్గర కుళ్ళుకోవడాలు ఏంటో ఏందో.